హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. అసలు నిజంగా చెప్తున్నాను, అసలు మాకు ఇంత అదృష్టం వస్తుందని అనుకోలేదు. అసలు లాస్ట్ ఈ ఇయర్లో మేము వెళ్ళి అసలు వన్ ఇయర్ కూడా అవ్వట్లేదు, కానీ మళ్ళీ ఇంత తొందరలోనే వెళ్తామని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే నేను అసలు అనుకున్నాను వన్ ఇయర్లో వెళ్ళాలి అని నేను అనుకున్నాను, కానీ అసలు అవుతుందా లేదా అని అనుకున్నాను. కానీ ఈ రూపంలో మేము మళ్ళీ వన్ ఇయర్ లోపే అక్కడికి వెళ్తామని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఏంటి ఈ క్లీనింగ్ వీడియో పెట్టి ఇలా చెప్తున్నా అనుకుంటున్నారా? అవునండి, ఈ ఈ క్లీనింగ్ దేనికోసం అంటే మేము తిరుపతి వెళ్ళాము. మాకు లక్కీ డిప్లో వచ్చింది థర్టీ ఫస్ట్ రోజు. సో ఇంకా దర్శనం టికెట్ వచ్చింది కాబట్టి ఇంకా వైకుంఠ ఏకాదశి అంత వైకుంఠ ఏకాదశి రోజు మాకు అక్కడ దర్శనం అవ్వడం అనేది మా లైఫ్లో పెద్ద విషయం, చాలా పెద్ద విషయము. సో అందుకని చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా థర్టీ ఫస్ట్ రోజు వచ్చింది. ఇంకా నేను ముందు టూ డేస్ ముందే మొత్తం ఇల్లు అయితే క్లీన్ అయితే చేశాను. ఇంకా మామూలుగా మనం ఎప్పుడు ఇల్లు తుడుస్తాం కదా, మామూలుగా వీక్లీ టూ టైమ్స్ అయితే తుడుస్తాను. అలా కాకుండా ఇంకా పండుగలకి ఇంకేమైనా అట్లా అకేషన్స్ ఉన్నప్పుడు మా కడుగుతాను. ఇంకా ఆ రోజు నల్ల కూడా వచ్చి ఉండే. ఇంకా ఇల్లు అయితే మొత్తము కడిగిన క్లీన్ అయితే చేసేసిన. ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్స్కి వెళ్ళినా ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవడం, అన్నీ ఉతుక్కోవడం అవి అయితే చేస్తాం కదా. సో అదే విధంగా నేను ఇల్లు అయితే క్లీన్ చేసిన. ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంకా సోఫా కవర్లు, బెడ్షీట్లు, ఇంకా మనం అక్కడికి తీసుకెళ్ళేవి ఫుల్ ముందే ఫుల్ చలి ఉంది అసలు. మేము వెళ్ళేది ట్రైన్లో. ఇంకా మనం కప్పుకోవడానికి దుప్పట్లు, పిల్లలకి స్వెటర్లు అవన్నీ కావాలి కదా చెప్పేసి అవన్నీ కూడా ముందు రోజు అవన్నీ కూడా టూ డేస్ ముందే ఉతికైతే పెట్టేసుకున్నా. ఇల్లు కూడా అంతే ముందే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఆ రోజు వెళ్ళే రోజు జస్ట్ మళ్ళీ పూజ రూమ్ తుడిచి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది నేను తిరుపతికి వెళ్ళేటప్పుడు చేసుకున్న ప్లానింగ్. ఇంకా మేము తిరుపతికి వెళ్ళి వన్ ఇయర్ అవ్వట్లేదు, సిక్స్ మంత్స్ ఆ విధంగా అయింది. ఆలోపే మళ్ళీ మాకు ఆ దేవుడు మళ్ళీ రమ్మని పిలిచాడు తిరుపతికి అయితే. సో అందుకని మేమైతే మళ్ళీ వెళ్ళాము. అదేంటో ఇల్లు తుడిచినప్పటికంటే కడిగినప్పుడు చాలా క్లీన్గా అనిపిస్తుంది కదా, మన ఇల్లు అద్దంలో మెరిసిపోతుంది కదా, అదేదో కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇల్లంతా క్లీన్ చేశాను. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా మొత్తం అన్నీ కూడా పైన పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత చెప్పాను కదా స్వెటర్లు, దుప్పట్లు అవన్నీ కూడా ఒక ట్రిప్ మొత్తము వాషింగ్ మిషన్లో వేసిన, బట్టలు కూడా ఉతికేసిన.
మేము వెళ్ళినప్పుడైతే థర్టీ ఫస్ట్ రోజు ఫుల్ చలి. కాకపోతే మేము అసలు ఎట్లా ఇద్దరిని పిల్లల్ని తీసుకొని ఎట్లా పోతామా అని భయపడ్డా. కానీ అక్కడ మాత్రం ఏం చలి లేదు. మాకైతే మంచిగా అనిపించింది వెళ్ళినందుకు. దర్శనం మళ్ళీ మాకు early morning three o'clock ఉండే. అసలు పిల్లల్ని పట్టుకొని ఫస్ట్ టైము మామూలుగా వేరే దగ్గరికి వెళ్ళడం వేరు, కానీ తీర్థయాత్రకు ప్లస్ అంత ఎర్లీ మార్నింగ్ లేవడం ఒకటి, అవి ఇద్దరు చిన్నవాళ్ళు, ఇద్దరిని ఎత్తుకోవడం ప్లస్ లగేజ్ ఇవంతా కూడా అసలు ఎట్లా అవుతుందా ఎట్లా అవుతుందా అనుకున్నా. కానీ అసలు వెళ్ళినట్టే అనిపించలేదు. అంతా ఆ దేవుని దయ, ఆ వెంకటేశ్వర స్వామి దయ. మమ్మల్ని మళ్ళీ సంవత్సరంలోపే రెండు సార్లు అయితే అక్కడికి రప్పించుకున్నాడు. ఈ విషయంలో మాత్రం నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా కర్టెన్స్ చెప్పాను కదా, ఇంకా అన్నీ కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాం కదా మనం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు, ఆ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నా. ఇక ఎట్లాగో I mean two three days ముందు పెట్టుకుంటే క్లీనింగ్ అంతా అవుతుంది కదా అని చెప్పేసి టూ త్రీ డేస్ ముందే మళ్ళీ ఇంకా స్వెటర్లు అసలు ఎండ కూడా సరిగా రావలేదు ఆ డేస్లో, అందుకని టూ త్రీ డేస్ ముందే క్లీనింగ్ అయితే అంతా చేసుకున్నాను. చూడండి మా పాప నేను వీడియో చేసేటప్పుడు ఇంకా మధ్య మధ్యలో వచ్చి తను ఏదో మాట్లాడుతుంది. నెక్స్ట్ నేను అక్కడికి వెళ్ళడానికి ఇంకా మా పాపకి నాకు డ్రెస్ అయితే డ్రెస్ మేము డ్రెస్ ఇంకా షాపింగ్ కూడా చేసాము అక్కడికి వెళ్ళడానికి. ఇక్కడ మా రాజన్న సిరిసిల్లలో ఆఫర్స్ ఉండే కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా పాపకి లంగా బ్లౌజు, నాకు లంగా ఓణి స్టిచ్ చేసుకుంటా అని ఒక శారీ కూడా తెచ్చుకున్న ఆఫర్లో. సో ఇది మళ్ళీ నేను సపరేట్గా వీడియో అయితే పెడతాను, అసలు శారీ ఎంత పడింది, నేను ఏ విధంగా స్టిచ్ చేశాను, అందులోనే బ్లౌజా లేకపోతే సపరేట్ బ్లౌజా, అదంతా కూడా మళ్ళీ సపరేట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే జస్ట్ నేను అక్కడికి వెళ్ళడానికి డ్రెస్ ముందు రోజు ఇవి టూ త్రీ డేస్ ముందే ఈ డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇంకా పాపకి బ్లౌజ్కి అయితే నేను మిషన్ వర్క్ వేయించి స్టిచ్ చేయించి స్టిచ్ చేశాను. స్కర్ట్కి ఏమో నార్మల్గా ఇంకా బాడీ లాగా పెట్టేసి ఈ విధంగా స్కర్ట్ అయితే స్టిచ్ చేసిన. ఇది మా ఇంకా మా బాబు మా వారేమో కుర్తా వేసుకున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడు ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ విధంగా మేమైతే తీసుకెళ్ళినాము. అసలు ఇద్దరు పిల్లలతో చెప్పాను కదా ఎంత కష్టము, I mean అసలు ఎట్లా వెళ్తామో, ఇద్దరమే కదా, మళ్ళీ ఫుల్ లగేజ్. ఎంత మనం టూ డేస్ వెళ్ళినా త్రీ డేస్ వెళ్ళినా పిల్లలవైతే ఎక్కువనే ఉంటాయి డ్రెస్సెస్, ప్లస్ దుప్పట్లు, ప్లస్ మళ్ళీ స్వెటర్లు, అవన్నీ కూడా ఫుల్ లగేజ్. ఒక్కటే బ్యాగ్, పెద్ద బ్యాగ్ తీసుకెళ్ళినాము అంతే. ఇంకా అవసరమైన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని ఒకటి హ్యాండ్ బ్యాగు, ఇంక ఇద్దరు పిల్లల్ని ఇద్దరము ఎత్తుకోవడం, ఇంక ఇద్దరు చిన్న వాళ్ళు ఎవరు నడవలేరు కదా. సో అందుకని ఇంకా మేము కూడా నడిచేం వెళ్ళలేదు, డైరెక్ట్ కొండపైకి బస్కి వెళ్ళినాము. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో మేము నడవలేమని చెప్పేసి బస్కి వెళ్ళినాము. ఇంకా మళ్ళీ ఆ దేవుని దయ మమ్మల్ని ఎప్పుడు రప్పించుకుంటాడో అప్పుడు పిల్లలు పెద్దగా అయిన తర్వాత నడిచి అక్కడికి వస్తామని అయితే మొక్కుకున్నాము. ఈసారి నడవనందుకు చాలా ఫీల్ అయినాము. సంవత్సరంలో రెండు రెండు సార్లు వెళ్ళినా అసలు నడవకుండా మా బస్కి వెళ్ళినామని చెప్పేసి అట్లా అనుకున్నాము.
ఇంకా మాకు థర్టీ ఫస్ట్ రోజు ఎర్లీ మార్నింగ్ ఉండే కదా, మేము ట్వంటీ నైన్త్ రోజు అయితే స్టార్ట్ అయ్యాము. సో ట్వంటీ నైన్త్ మార్నింగ్ ఇంట్లో ఫస్ట్ పూజ చేసుకొని ఇంకా నైట్ ట్రైన్ ఉండే, మాకు నైట్ ట్రైన్ ఉండే కాబట్టి ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా లగేజ్ కూడా సర్దుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే లగేజ్ పొద్దున్న లేవగానే పూజ చేసుకొని ఇంకా లగేజ్ మొత్తం అయితే సర్దేసుకో సర్ది పెట్టేసుకున్నా. మొత్తం అక్కడికి ఏమేమి అవసరమో. ఇంకా మేము వెళ్ళేది నైటే కాబట్టి స్వెటర్లు వేసుకుంటే కొంచెం లగేజ్ కూడా కొంచెం తక్కువ అవుతుందని స్వెటర్లు అయితే వేసుకున్నాము. ఇంకా మావి ఒక త్రీ డ్రెస్సెస్, పిల్లలవి అయితే ఎక్కువ డ్రెస్సెస్ పెట్టుకున్నా, ఎందుకంటే పిల్లలు ఎన్ని ఉన్నా సరిపోవు అని చెప్పేసి. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నా. లగేజ్ ప్యాక్ చేసిన తర్వాత మేము ఎప్పుడు I mean తిరుపతికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ శివు శివుడి దగ్గరికి అయితే వెళ్తాము, వేములవాడ. సో ఇంకా మళ్ళీ నేను వేములవాడ ఇద్దరం కలిసి వేములవాడకి వెళ్తే ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి మా వారైతే వేములవాడకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాడనమాట. ఇంకా మా వారు వచ్చేలోపు నేను లగేజ్ మొత్తం సర్దేసి ఇంకా అక్కడికి కావాల్సిన ఫుడ్ మొత్తం నేనైతే ప్రిపేర్ చేసిన. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏవో ఒకటి స్నాక్స్ ఉండాల్సిందే, మనం బయట ఎక్కువ కొనలేము, బయట ఫుడ్ మంచిది కాదు కూడా పిల్లలకి. అందుకని నేనైతే ఇంట్లోనే ఇంకా మామూలుగా అటుకులు పేలాలు అవి అయితే పోపేసిన, పిల్లలు ఈజీగా తింటారని. నెక్స్ట్ ఇంకా చిన్న కారపూస కూడా చేసిన, ఇంకా వాళ్ళు స్నాక్స్ లాగా ఫీల్ అవుతారు, అవి అయితే ఇష్టంగా తింటారని అది కూడా చేసేసిన. నెక్స్ట్ ఇంకా ఈ అటుకుల పేలాలకి మధ్యలో మక్కచూడ బాగుంటుందని అది కూడా వేయించి ఈ వాటిలో వేసిన అనమాట. ఇదంతా కూడా స్నాక్స్ టూ డేస్కి. నెక్స్ట్ ఇంకా నైట్ మాకు ఫుడ్డే కావాలని చెప్పేసి ఇంకా కర్రీ నెక్స్ట్ పూరి అయితే చేసేసిన. ఇంకా కొంచెం రైస్ మామూలుగా మా ఎంత మనం చపాతీలు తిన్నా కొంచెం అయినా అన్నం తినాలనిపిస్తుంది కదా, అందుకని కొంచెం రైస్ ఉంటే లెమన్ రైస్ చేసుకొని ఇక మొత్తం అవైతే ప్యాక్ చేసిన. ప్యాక్ చేసిన తర్వాత మేము లంచ్ చేసినాము. లంచ్ చేసిన తర్వాత ఇక మళ్ళీ పిల్లలకు తినిపించి అవన్నీ సర్ది అవి చేసేసరికి ఇంక ఈవినింగ్ అయిపోయింది. మాకైతే చెప్పాను కదా ఈ నైట్ ఉండే ట్రైన్, కాకపోతే ట్రైన్ ఎక్కడి నుంచి అంటే వరంగల్ నుండి, మాదేమో రాజన్న సిరిసిల్ల. ఇక వరంగల్కి వెళ్ళడానికి మాకు త్రీ అవర్స్ పట్టుద్ది. సో అందుకని ఇంకా ఆ రోజు లక్కీ డిప్ వాళ్ళు చాలామంది ఉండే. ఇంకా మొత్తానికైతే మా ఇంటి దగ్గరే బస్ స్టాండ్, ఈవినింగే స్టార్ట్ అయిపోయినాము ఇంటి దగ్గర నుంచి త్రీ ఓ క్లాక్ ఆ విధంగా స్టార్ట్ అయినాము. మేము వరంగల్కి వెళ్ళేసరికి ట్రైన్ ఇంకా బస్సు చాలా లేట్ పోయింది అసలు. మేము ఎక్కిన వరంగల్ బస్సు అయితే లేట్ అయింది. స్టేషన్కి వచ్చే స్టేషన్కి వచ్చేసరికి కరెక్ట్ ట్రైన్ టైం అయింది. కాకపోతే ఏంటి అంటే ట్రైన్ టైము ఆ రోజు టైం కంటే కొంచెం లేట్ ఉండే అనమాట. అందుకని మాకు మరీ హడావిడి ఏం కాలేదు. ఇంకా మేము ట్రైన్ ఎక్కిన తర్వాత మేము తీసుకున్న తీసుకెళ్ళాం కదా ఆ ఫుడ్, ట్రైన్లోనే కూర్చొని నిమ్మలంగా ఫుడ్ అయితే తిన్నాము. ఒక మైనస్ ఏంటంటే మాకు ట్రైన్ టికెట్స్ రెండు కూడా మిడిల్లో వచ్చినాయి. అయితే కింద వచ్చినాయి ఏం కాకపోతుండే, లేకపోతే పైన వచ్చినా ఏం కాకపోతుండే. అట్లా అని సైడ్కి సింగిల్ ఉంటాయి కదా, అవి వచ్చినాయి ఏం కాకపోతుండే, మిడిల్లో వచ్చినాయి. మిడిల్లో వచ్చేసరికి ఎక్కడ కూర్చోలేము. అట్లా అని ఇగ పడుకోనే పిల్లలుంటే ఇంక వీళ్ళు లేస్తారు అట్లా అని ఒకరిని ఎక్స్‌క్యూజ్ చేస్తే ఒకతను మధ్యలో సీట్ ఇచ్చ కింద సీట్ ఇచ్చిండు. ఇంకా పిల్లల్ని పట్టుకొని కొద్దిసేపు కింద సీట్‌లో కూర్చొని తినిపించేసి పడుకున్నాము. ఇదండి మేము తిరుపతికెళ్ళేటప్పుడు నేను చేసుకున్న క్లీనింగ్, మా లగేజ్ ప్యాకింగ్, ఇంకా మేము ఎక్కడ ట్రైన్ ఎక్కాము, ఏ విధంగా వెళ్ళామని చెప్పేసి ఇది. ఇక నెక్స్ట్ వీడియోలో నేను ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతి గురించి నాకు తెలియని విషయాలైతే చాలా తెలుసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో నేను తెలుసుకున్న విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా నా వీడియో ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మరొకసారి చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మరి మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.